ఉంది మన కళ్ళకి. ఎలక్షన్ అప్పుడు అన్ని అబద్ధ ప్రచారాలు చేశారు, నేనేదో మట్టి గుట్టలు తిన్నానని. మరి ఇప్పుడు ఆ మట్టి గుట్టలు ఎట్లా ఖరాబ్ అవుతున్నాయి, మరి ఎట్లా ఎందుకు కరుగుతున్నాయి? అయ్యో ఇప్పుడు వచ్చే ముందే ఈడ కూడా అయ్యే టిప్పర్లు తిరుగుతున్నాయి కదా, మరి ఆ రోజు నా మీద దుష్ప్రచారం చేశారు, మరి ఇవాళ ఎందుకు ఆగుతలేదు అంటున్నా నేను. నేను అటువంటి కాదని చెప్పిన ఆ రోజు. కానీ అయినా కొంతమంది పాపం మరి చెప్పుడు మాటలు విని అసత్య ప్రచారాలకి ఆ రోజున నాకు అన్యాయం జరిగింది. మరి ఇవాళ నేను అడుగుతా ఉన్నా ఈ పరిపాలకుల్ని కానీ, ఈ మంత్రుల్ని కానీ, లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కానీ, నా మీద దుష్ప్రచారం చేసిన వాళ్ళని కానీ, మరి మట్టి గుట్టలన్నీ ఇప్పుడు ఎందుకు కరిగిపోతున్నాయా, ఎవరయ్యా నువ్వు తీసుకుపోయేది, యాడికి తీసుకుపోతున్నారని మీరు ఒక్కసారి అలవారు అడగాల్సిన అవసరం ఉంది. నేను కడుపు కట్టుకొని పనిచేసిన రఘునాథపాలెం గ్రామాన్ని కానీ రఘునాథపాలెం మండలాన్ని కానీ అద్భుతంగా అభివృద్ధి చేసిన, అయినా అసత్య ప్రచారాలు చేసి లేనిపోని ఆరోపణలు చేసి ఎక్కడ లేని అబద్ధాలతోని అబద్ధ వాగ్దానాలు, శుష్క వాగ్దానాలు నా మీద చేసిన అసత్య ప్రచారాల వల్ల ప్రజలు కొంత మరి వేరేగా ఆలోచన చేశారు. కేసీఆర్ కి నాకు అన్యాయం చేశారు. కాబట్టి జరిగిన అన్యాయాన్ని మళ్ళీ పూడ్చుకోవాలి అని అంటే మనం అందరం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో దయచేసి నామా నాగేశ్వరరావు గారి కారు గుర్తుకి ఓటేసి అత్యధిక మేరతో గెలిపించడం ద్వారా మన యొక్క ప్రజాప్రతినిధి ఇక్కడ ఉండి మీకోసం మరి ఈ ప్రభుత్వం మెడలు వంచి ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చే వరకు మనం పట్టుబట్టే ఒక అవకాశం మనకు లభిస్తుంది. కాబట్టి మా అక్క చెల్లెళ్ళందరూ కూడా నేను చెప్పిన ఊరికెళ్ళి మీ వాళ్ళకు కూడా ఆలోచన చేయమని చెప్పి ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పి కారు గుర్తుకు ఓటేసి నామా నాగేశ్వరరావు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే కనాలు గట్టిగా, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు. Thank you very much. మీరు అందరు అవకాశం ఇచ్చి ఒక పది నిమిషాలు మీ పని ఆపి నేను చెప్పిన నాలుగు ముక్కలు విన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కారు.